Right, welcome back to prime time debate. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు పూట పూటకు కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. మరోవైపు ఎన్నికల ప్రచారం కూడా ముహూర్తం సిద్ధమైంది. సో ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రచారాలకు సిద్ధమవుతున్నాయి అన్ని పార్టీలు, అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సో ఏం మాట్లాడబోతున్నారు, ఎట్లాంటి హామీలు ఇవ్వబోతున్నారు, మేనిఫెస్టో ఎట్లా ఉండబోతోంది? మరోవైపు కుప్పంకి ఒక సపరేట్ మేనిఫెస్టో కూడా తీసుకొస్తాను, కుప్పం అభివృద్ధి కంటూ కూడా ఈరోజు Chandrababu నాయుడు మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Let's see why not Kuppam అంటే why not Pulivendula అని చంద్రమోహన్ రెడ్డి Chandrababu నాయుడు అంటుంటే why not one seventy five అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు ఇంకా అదే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో హనుమంత్ రెడ్డి గారు
నమస్తే సార్.
హనుమంత్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజుకు టికెట్ దక్కపోవడానికి ప్రధాన కారణం మీరే వెనకాలండి నడిపించారు అన్నది ఒక వాదన వినిపిస్తోంది. సరే, పార్టీలో చేరారా లేదా దానికి సంబంధించి బీజేపీ నాయకులు ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. ఈ దీనికి దీనికి ఆన్సర్ మీ వర్షన్ నుంచి ఒకసారి వింటే నెక్స్ట్ Chandrababu నాయుడు కామెంట్స్ మీద వెళ్దాం.
మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు, inews ప్రేక్షకులకు అందరికీ శుభ సాయంత్రం సార్. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఏదైతే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, Raghuram Krishnam Raju Y S R Congress party తరఫున గెలిచిన ఎంపీ. ఆయన ఏం చెప్పాడంటే, నా ఫేస్ వాల్యూ చూసి ఓట్లేశారు, జగన్ చూసి కాదు, ఓట్లే ఓట్లు జగన్ చూసి వేయలేదు, నా ఫేస్ వాల్యూ చూసి ఓట్లేశారు అన్నారు. ఎన్నిసార్లు ఈయన ఫేస్ వాల్యూ చూసి ఎన్ని ఎలక్షన్లో గతంలో టీడీపీ తరఫున పోటీ చేశారు, గెలిచాడా? ఎవరి పార్టీ తరఫున ఎవరు టికెట్ ఇచ్చి గెలిచాడా? ఆ విషయం తెలుసుకోకుండా ప్రతిరోజు సొంత పార్టీకి వెన్నుపోటు పొడుస్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన లేకుంటే ఇంకొక పార్టీకి కొమ్ము కాస్తూ ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నాడో ఎవరైతే Raghuram Krishnam Raju అనే వ్యక్తి ఎవరి కోసం పనిచేస్తున్నాడు అనే విషయం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. Raghuram Krishnam Raju ప్రతిరోజు మా గురించి మాట్లాడుతూ, చెడుగా మాట్లాడుతూ, లేనిపోని అబద్ధాలను ప్రచారం చేస్తూ బురద జల్లే కార్యక్రమంలో మొట్టమొదటి ఉన్న వ్యక్తి Raghuram Krishnam Raju. రఘురామ కృష్ణంరాజును తన ఫేస్ వాల్యూ చూసి ఓట్లేసే పరిస్థితి ఉందంటే మరి గతంలో ఎందుకు ఎంపీగానో ఎమ్మెల్యేగానో గెలవలేదు? తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు గెలవలేదు? ఇతర పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు గెలవలేదు? ఆయన చెప్పాలి, ఆయనే చెప్పాలి. ఆయన ఫేస్ వాల్యూ
పోటీ చేయలేదనుకుంటారండి హనుమాన్ రెడ్డి గారు. ఆయన పోటీ చేయలేదనుకుంటా, ఆయన పోటీ చేయలేదు
కంటెస్ట్ చేయలేదు.
చేశాడబ్బా. మీ పార్టీ మీ పార్టీ తరఫున, తెలుగుదేశం తరఫున ఎంపీగా పోటీ చేశారు.
అంతకుముందు.
కావాలంటే తెలుసుకోండి, తర్వాత మాట్లాడండి.
ఏ రఘురా రఘురామ్ గారికి తెలుసు.
సరే సరే ఒక్క నిమిషం. సరే సార్, దాన్ని రన్నింగ్ కామెంట్ ఎందుకు కానీ ఆయనే సొంతంగా ఇప్పుడు ఎవరో పార్టీ ఈయన ఫేస్ వాల్యూ చూసి ఓట్లు వేసినప్పుడు సొంతంగా ఇండిపెండెంట్ గా పోటీ చేయొచ్చు, లేకుంటే ఒక పార్టీ పెట్టుకుని పోటీ చేయొచ్చు. ఇతర పార్టీలు ఇచ్చే టికెట్ల కోసము ఆ పార్టీ అధ్యక్షుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటున్నా. సొంతంగా గెలవచ్చు కదా, సొంతంగానే పార్టీ పెట్టుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేయాలి, ఆయన చూసి ఓట్లు వేశారు, ఖచ్చితంగా ఇండిపెండెంట్ గా పోటీ చేయొచ్చు. ఇంకొక పార్టీతో ఏం సంబంధం అంటున్నా. ఆయనకు అంత వాల్యూ, ఆయనకు జనాల్లో ప్రజాదరణ ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు తిడుతున్నారు కాబట్టి ఆయన ఎవరైతే ఎంకరేజ్ చేశారో chandrababu నాయుడు గారు లేకుంటే ఇంకొకరు ఎవరైతే వాడుకున్నారో వాళ్ళే ఆయనకు టికెట్ ఇవ్వాలి. బీజేపీ పార్టీకి ఏం టికెట్ ఇవ్వాలి? మరి బీజేపీ పార్టీలో chandrababu chandrababu నాయుడు గారు లేకుంటే pawan kalyan గారు. pawan kalyan గారు అయితే పర్వతం ఎవరి ముందు తల వంచదు, సముద్రం ఎవరి కాళ్ళ దగ్గరకు రాదని బీజేపీ కాళ్ళు చేతులు పట్టుకొని టీడీపీ పార్టీతో ఒప్పించాడు కదా. అలాగే raghuram krishnam raju కోసం ఎందుకు కాళ్ళు చేతులు పట్టుకోలేదో pawan kalyan చెప్పాలా లేకుంటే chandrababu నాయుడు గారు చెప్పాలా? సరే, బీజేపీ పార్టీ గురించి వదిలేస్తే ఈ రోజు ఏదైతే టీడీపీ జనసేన కోసం ఏదైతే పనిచేస్తున్న raghuram krishnam raju వాళ్ళు టికెట్లు ఇచ్చినా సరిపోతుంది. నాకు తెలిసి అయితే raghuram krishnam raju గురించి డిబేట్ పెట్టడమే తప్పు. దాని గురించి ఇంకా మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఆయన గురించి అడగడమే, ఆయన గురించి మాట్లాడడమే ఇష్టం లేని వ్యక్తుల మేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గురించి మాట్లాడడమే ఇంకా అతని ఆలోచన ఎట్టుంటదంటే ఆయన మాట్లాడితే ప్రతిదానికి మేము సమాధానం చెప్పాలని అనుకుంటా ఉంటాడు. జరగనివి కూడా జరిగినట్టుగా అబద్ధాలు ప్రచారం చేసే raghuram krishnam raju ఏదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేస్తా అంటాడు కదా. chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి అందరికి అనుకూలంగా పోటీ చేసి ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టమను ఆయన అనుకునేది జరిగిపోతుంది కదా. ఎందుకు రాలేకపోతున్నాడు? ఎంపీగా గెలిచిన తర్వాత తన కాన్స్టిట్యున్సీలు కూడా ఎందుకు అడుగు అడుగు పెట్టలేకపోయాడు అంటున్నా. ఒక కంగనా రనౌత్ గారు ఆయన మీద దాడి చేసి
పెట్టలేదా, పెట్టనివ్వలేదా?
కొట్టారు కదండి, కొట్టారు, పోలీసులు కొట్టారు కదా సార్.
ఎవరు సార్ ఒక్క ఒక్క నిమిషం, మాకు ఇదే ఇదే chandrababu నాయుడు గారు తిరుగుతా ఉన్నారు, pawan kalyan గారు తిరుగుతా ఉన్నారు, ఎవరైనా అడ్డుకున్నారా? raghuram krishnam raju గారికి మళ్ళీ జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది అంటే ప్రజలు కొడతారని భయపడి ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు కాదు, ప్రజలు తిరగబడతారని ఆయన రాలేకపోతున్నాడు ఇంతవరకు. దాన్ని గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బురద జల్లే కార్యక్రమాన్ని మానుకొని ఇప్పటికైనా ప్రజల్లో తిరిగి మనం ఈ ఎంపీగా గెలిచాము, గెలిచిన తర్వాత మన కాన్స్టిట్యున్సీకి ఏం చేశాం, పార్లమెంట్ లో పార్లమెంట్ పరిధిలో ఏమేం చేశామో అది చెప్పాలి. అది చెప్పకుండా ఎంపీగా ఓట్లు వేసిన ప్రజలకు సమాధానం చెప్పకుండా
రెడ్డి రెడ్డి గారు చెప్పినట్టు కాదండి, ఇక్కడ ఒక చిన్న మాట. raghuram krishnam raju గారు ప్రజలు కొడతారని చెప్పి ఆయన భయపడి ఆగిపోయారు అంటున్నారు. chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని ఫ్రీగా వదిలేసాం, చాలా హ్యాపీగా వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుతున్నారు అన్నారు. ఎవరిని వదిలేరు సార్ మీరు? ఒక రఘురామకృష్ణ మీ ఎంపీనే నిర్బంధం చేసి
అదే మీరు బ్రదర్ బ్రదర్ నేనేమంటానంటే నేనేమంటా అంటే ప్రతిరోజు ఉండండి ఉండండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే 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 చెప్తా వినండి చెప్తా వినండి బ్రదర్,
సార్ మీకు కాదండి, chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారిని కూడా పూర్తిగా అడ్డుకున్నారు. ఏమండి కాదు, pawan kalyan గారిని కూడా కాదు, ప్రజాబలం ఉండడంతో వీళ్ళు కాదు పూర్తిగా
అదే అదే నేను చెప్తాను అంటున్నా.
నేనే మీ కామెంటరీ చెప్తాను. Chandrababu నాయుడు గారు వినండి వినండి సార్, అదే అదే సార్, ఒక్క నిమిషం నేను చెప్పేది పూర్తిగా వింటే
మీరు pawan kalyan గారు వాళ్ళ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎందుకు పట్టుకో, ఎవరి కాళ్ళు పట్టుకోలే. రాష్ట్రం కాదు, రాష్ట్ర రాష్ట్రం యొక్క శ్రేయస్ కోసం మీ యొక్క జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని విడిపించాలని చెప్పి ఆయన బీజేపీని టీడీపీని కలిపారు తప్ప ఆయన వ్యక్తిగత ప్రయోజనాలకు ఆయన ఆయన పార్టీని ఆయన పార్టీని పెంచుకోవడానికో అయితే కాదు.
అదే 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 pawan kalyan యొక్క వ్యక్తిత్వం ఏంటో చెప్తా వినండి సార్. మీరు అడిగారు కదా, నేను సమాధానం చెప్తానంటున్నా, సమాధానం చెప్తానంటున్నా.
మీరు అది గ్రహించాలి. మీరు
One second, yeah
ఈ రాష్ట్రంలో నివసించకుండా పక్క రాష్ట్రంలో నివసిస్తూ ప్రతిరోజు వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి పనుల మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నా ఏదైతే pawan kalyan గారు ముప్పై ఐదు వేల మంది మహిళలు తప్పిపోయినారని ప్రతిరోజు ఉండండి ఉండండి సార్, ఉండండి, మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా అంటున్నా, సమాధానం చెప్పుడు, మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, pawan kalyan గారినే క్వశ్చన్ వేస్తున్నా అంటున్నా.
మీరు రాష్ట్రంలో అధికారం రాకముందు మీరు ఎక్కడ సార్? ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కాదు, ప్రతిపక్ష మీరు కాదు సార్, మీరు మీరు అన్న మీరు అన్న మాటకి చెప్తా ఉన్నాను నేను మీరు అన్న మాటకి చెప్తా ఉన్నా.
బ్రదర్ బ్రదర్ నా అన్న వినండి అన్న, వినండి సార్, వినండి సార్, నేను క్వశ్చన్ వేస్తున్నా,
మీరు లోటస్ కాదు, లోటస్ పాయింట్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ ఎప్పుడు వచ్చారు సార్? మీరు ఎప్పుడు వచ్చారు? మీరు ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు
ఒక్క
మీకే క్వశ్చన్,
ఎక్కడున్నారు మీరు?
నిమిషం చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు వన్ సెకండ్.
మీకే క్వశ్చన్ అంటున్నా, మీకే క్వశ్చన్ వేస్తున్నా అంటున్నా. ముప్పై ఐదు వేల మంది మహిళలను ఈ రాష్ట్రం నుంచి తరలించారు, లేకుంటే తప్పిపోయినారని మీరు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి మీకు జనసేన పార్టీకి జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, లేకుంటే జనసేన నాయకులు ఉన్నారు కదా, ఏ ఊర్లో ఎవరు తప్పిపోయినారో చెప్పి ఆ ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసింది కరెక్టా తప్ప అనేది నిరూపించాలా? ఊరికేదో మనం బురద చల్లుతామంటే ఇంగ్లీష్ మీడియం వద్దన్నందుకు, ఇంగ్లీష్ మీడియం వద్దని ప్రచారం చేసి ఇంగ్లీష్ మీడియం పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అందిస్తా ఉంటే అదే చైతన్య నారాయణ కాలేజీ నుంచి మీరు ఎలక్ట్రల్ బాండ్ ఎలక్ట్రల్ బాండ్లు తీసుకున్నారు జనసేన పార్టీకి. ఇది మీ యొక్క పెత్తందారుల వ్యక్తిత్వం ఏంటంటే పేదవారి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉంటే పెత్తందారుల పక్కన వాళ్ళ పక్కన నిలబడి వాళ్ళతో ఎలక్ట్రల్ బాండ్లు తీసుకోవడం జనసేన కొత్త పార్టీ అయిపోయింది సార్.
ఈ రోజు పెత్తందా ఈ రోజు పెత్తందారులు ఎవరు పెత్తందారులు ఎవరు ప్రజలంతా కూడా
మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఈ
హనుమంత్ హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్
గ్రహించారండి.
రాష్ట్రంలో స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేస్తా ఉన్నారు,
రెడ్డి గారు
ఈ రోజు దేశంలో అత్యధిక ధన ధనిక
స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఈ రాష్ట్రంలో
ఒక్క నిమిషం, వన్ సెకండ్.
ధనిక సీఎం ఎవరైనా ఉన్నారంటే
ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్ట?
హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్
జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్ట అంటున్నా.
రెడ్డి గారు,
మీరు మాత్రం వచ్చి ప్రతిరోజు వచ్చి తిడతా ఉంటే ప్రజాస్వామ్యం ఉన్నట్టే కదా.
హనుమంత్ రెడ్డి గారు,
మీరు ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతా ఉన్నా కూడా మిమ్మల్ని ఏమనుకున్నా ఉన్నామంటే
హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు తిట్టే ఎన్ని కేసులు కట్టారు, ఎన్నిసార్లు
హనుమంత్ రెడ్డి గారు,
ఏ కేసులు ప్రతి ఒక్కటి కడతారు
నిర్బంధించారు, రోడ్ల మీద తిరగకుండా
హనుమంత్ రెడ్డి గారు వన్ సెకండ్.
బ్రదర్, కేసులు మీరు కేసులు భయపడరు కదా,
ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుల్ని అక్రమ కేసులతోటి జైల్లో పెట్టించినటువంటి ఘనత మీది.
హనుమంత్ రెడ్డి గారు వన్ సెకండ్. హనుమంత్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, Janasena, Janasena one second,
కేసులకే భయపడరు కదా, మీరు తొక్కేస్తారు కదా, నార తీస్తారు కదా, గుడ్డలు ఇప్పు తీసుకుంటారు కదా. మీరు మీరు ప్రభుత్వం అధికారంలోకి వస్తే గుడ్డలు ఇప్పు తీసుకుంటా ఉంటున్నారు కదా, మేము మిమ్మల్ని కొట్టలేదే. ఈ రోజు మీరు మీరు రేపు అధికారంలోకి వస్తే గుడ్డలు ఇప్పు తీసుకుంటా అని చెప్తున్నారు కదా, మిమ్మల్ని మేము కొట్టలేదే అంటున్నా, మిమ్మల్ని కొట్టలేదే అంటున్నా.
ఎవరిని కొట్టలేదు. ప్రతిపక్ష నాయకులు ఎవరినైనా సరే గొంతు ఎత్తనిచ్చారు మీరు? అసలు ఎవరినైనా మాట్లాడనిచ్చారు మీరు? ఎన్ని కేసులు ఎన్ని కేసులు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ కాదు, రెండు వేల పద్నాలుగు
మిమ్మల్ని chandrababu నాయుడు గారిని pawan kalyan గుడ్డలు ఇప్పు తీసుకొట్టలేదే. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేయాలా, ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఉండాలి కానీ
మీరు ఒక్కసారి
one second,
ఏ
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి.
one second, one
రెండు వేల పద్నాలుగు నుంచి
ప్రతిపక్షంలో ఉండే వాళ్ళని
second.
పంతొమ్మిది టీడీపీ హయాంలో ఎన్ని
కొడతామని మేము ఎక్కడ చెప్పలేదు సార్.
Hanumanth గారు
కేసులు కట్టారు ప్రతిపక్ష నాయకుల మీద? రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ప్రతిపక్షంలో ఎన్ని కేసులు కట్టారు?
తప్పు చేస్తే ఎవరి మీదైనా కేసులు ఉంటాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఉంటాయి,
మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరి మీదైనా ఉంటాయి.
ప్రజల పక్షాన పోరాడితే మీకు తప్పు చేసినట్టు, మిమ్మల్ని ప్రశ్న మిమ్మల్ని ప్రశ్నిస్తే తప్పు చేసినట్టు.
తప్పు చేస్తే ఎవరి మీదైనా ఉంటాయి అంటున్నా.
మీకు ఏది కూడా
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్,
ప్రశ్నించడం
మీ వెనకాల ఉండి.
మీ మీరు.
జనసేన, జనసేన నాయకులు వన్ సెకండ్. హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు.